హలో ప్రతి ఒక్కరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మనం ఆఫీస్లో అందరూ ఉద్యోగాలు చేయడానికి వెళ్తారు కదా, మేము మాత్రం వంటలు చేసుకోవడానికి వెళ్తున్నాం. మమ్మల్ని చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుందాం అనుకుంటున్నారు, కానీ తీసుకోమాకండి. ఎందుకంటే మాకులాగా మరి అందరికీ సెట్ అవ్వదు కదా. ఏమంటారు రోహిణి?
అంతే అక్క.
సో మేమేంటే పొద్దున్నే రాగానే ఆఫీస్లో నీట్గా అన్నీ తుడిచేసేసింది. వెంటనే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టిన ఒక 2, 3, 4, 5 రోజులు నాటి తాటికాయలు తీసుకొచ్చేసామన్నమాట. మేమైతే కాల్చాలో లేదో అసలు అని మొత్తానికి ఏదో ఒకటిలే అని చెప్పేసి కాల్చకుండానే ట్రై చేసాం. ఒక 4-5 లేయర్స్ తీయంగానే నాకైతే నేలు నొప్పి వచ్చేసింది అనమాట. అంత మాత్రానికి మనం వంట ఆపలేం కదా, అందుకని అలాగే ట్రై చేసాం. మధ్యలో ఒక 10 నిమిషాలు, 20 నిమిషాలు, 30 నిమిషాలు గ్యాప్ తీసుకొని తెలివిని ఉపయోగించాం. సారీ సారీ సారీ, నైఫ్ను ఉపయోగించాం గురువుగారు, స్పెల్లింగ్ మిస్టేక్ అనమాట. నైఫ్ లేకుండా తెలివి ఒకటి ఉపయోగిస్తే అవుతుందా అండి? నైఫ్ను ఉపయోగించి ఆ పైన అయితే మొత్తం పీలైతే తీసాము. సో నెక్స్ట్ తదుపరి కార్యక్రమం పల్పుని తీయడం. సో ముందుగా ముచుక్కి, మేమైతే ముచ్చుకు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి. చాలామంది పుచ్చుకు అంటారు, అది పుచ్చుకు కాదు ముచ్చుకు. ఏమంటారు నీ ముచ్చుకా పుచ్చుకా అది?
ఏమోనక్క నాకు తెలీదు.
రా డబ్బింగ్ చెప్దాం, వీడియో రన్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడప్పుడు ఇలాంటి చురకలు వస్తూ ఉంటాయి, మీరేం పట్టించుకోమాకండి. సో ముచ్చుకుని కట్ చేసేసి ఆ ముచ్చుకుని కింద ఉన్నటువంటి భాగాన్ని కత్తితోటి పొడిచి అలా ఓపెన్ చేసామన్నమాట. లోపల ఏమన్నా తెల్ల తెల్లని పదార్థాలు జీవులు ఏమన్నా ఉన్నాయేమో. అసలుకే రోహిణి అంది, ఈరోజు సోమవారం కదక్క, మరి నేను నాన్ వెజ్ తినను అని చెప్పేసి అంది. సో లోపల ఏమన్నా నాన్ వెజ్ ఉందా లేదా అని చెప్పేసి మొత్తం ఎతికేసామన్నమాట. సో మనకి ఎలాంటి నాన్ వెజ్ కూడా దొరకలేదు. సో ఫైనల్గా <clears throat> మా డెస్టినేషన్ మేము ఒక 10% వరకు రీచ్ అయ్యామని చెప్పేసి చంకలు గుద్దేసుకుంది రోహిణి. తర్వాత యూట్యూబ్ ఆన్ చేసుకొని ఆ యొక్క పలుపుని ఎలా తీయాలో మేము బాగా ప్రాక్టీస్ చేసాం కానీ ఫెయిల్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే అది గుచ్చుకొని రక్తం దానం జరిగిందనమాట. సో మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి. <laughs> చూసారా, ల్యాప్టాపు ఫోను అన్నీ పెట్టుకొని దాన్ని తడుపుతూ దీన్ని తడుపుతూ మొత్తానికి ఏదో కింద మీద పడి, నేనైతే ఏదో వీడియో కోసమే తీసానండి, మొత్తం నేను తీసానని అనుకోకండి. రోహిణి ఎవరు తీశారు? రోహిణి మొత్తం మొత్తం నువ్వే తీసావా?
నేను మొత్తం
తింటం కూడా మొత్తం నువ్వే తిన్నావుగా, ఎందుకని?
నేను తినలా. నేను ఫస్ట్ టైం కదా, సో ఎందుకో భయం వేసి తినలేదు.
చూసారా ఫ్రెండ్స్, మీరు మాత్రం ఏం ధైర్యంగా ఉండండి, ల్యాప్టాప్ మాత్రం పక్కన పెట్టుకొని మాత్రం వర్క్ చేయమాకండి. సో నేనైతే జస్ట్ ఊరికే వీడియో కోసం అలా అలా రుద్దేశాను. వెంటనే నాకు చిన్న దెబ్బ తగిలిందనమాట. సో నేను చాలా సెన్సిటివ్ కదా ఫ్రెండ్స్, నేను ఇంకా వెంటనే ఆపేద్దాం అనుకొని అయినా కూడా ఒక 2 నిమిషాలు అయితే ప్రయత్నం చేశాను.
రుద్ది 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 రుద్ది
అలసిపోయింది మా అక్క.
సో మనమైతే ఆల్రెడీ ఇప్పుడు వచ్చే బిట్ అయితే ఆల్రెడీ మనం షార్ట్స్లో అప్లోడ్ చేసేసామన్నమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి ఫ్రెండ్స్. అండ్ మన ఛానల్లో లెంత్ వీడియో లేదు కదా, అందుకని మేము కూడా లెంత్ వీడియో కోసం లెంత్గా డబ్బింగ్ చెప్తున్నాం అనమాట. మీరు కూడా ఓపిక్గా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా నాకు రుద్ది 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 నా పని అయిపోయింది. ఇప్పుడు రోహిణి వచ్చింది ఫామ్లోకి. రుద్ది రుద్ది రుద్ది
రుద్దనే ఉన్నాను తెల్లార్లు.
చెప్పు రోహిణి, మా సబ్స్క్రైబర్స్కి ఏమైనా జోకులు చెప్పొచ్చు కదా.
నాకు రావు కదా.
చెప్పు, నువ్వేం చేసావు అదే చెప్పు.
నేనేం చేశాను ఫ్రెండ్స్, చక్కగా తాటికాయల్ని ఒలిచిస్తే చక్కగా వాటిని పేస్ట్ చేశాను. అలాగా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి తాటిగారులు, తాటి బూర్లు.
ఎందుకు చాలా బాగా వచ్చినాయి గారెలా బూర్లా నొప్పులా?
నొప్పులు కూడా వచ్చినాయి గారెలు బూరెలతో పాటు. ఎంతైనా మా సబ్స్క్రైబర్స్ పెరగాలని చెప్పి.
కాదు ఫ్రెండ్స్, అది సబ్స్క్రైబర్స్ అనమాట.
నాకు హెల్త్ బాగాలేదు.
ఇక్కడ బెల్లం అయితే స్కిప్ అయిపోయింది ఫ్రెండ్స్.